అయితే పులిహోర అయితే చేస్తానన్నమాట.
వచ్చేసి ఈ రవ్వ వీడియో వాళ్ళకైతే
మిల్లెట్స్ రవ్వ అండి. రవ్వతో అయితే ఒక రెసిపీ అయితే చేస్తాను. బ్లడ్ కొంచెం తక్కువ ఉన్న వాళ్ళు పొట్లకాయ అనేది మానేశాను. తాటి రొట్టె ఇంకా మిగతాది భోజనం అయితే చేయించి తాటి రొట్టె అయితే మా అత్తగారు అయితే వేస్తున్నారు.
ఇప్పుడైతే కదండి కట్టెలు ఇప్పుడు
పొయ్యి మీద అయితే కాల్చేవాళ్ళు. ఇప్పుడు దొరికితే మళ్ళీ సంవత్సరానికే తింటాం అనమాట. పైన నూనె అయితే వేసారనమాట. అట్లా అయితే వేసుకొని కవర్ చేయాలన్నమాట.
అరిట
ఈ విధంగా అయితే తాటి రొట్టె అయితే రెడీ అయిపోయింది. హాయ్ అండి, ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు svv vlogsలో వచ్చేసి మార్నింగ్ రొటీన్ వ్లాగ్ అండి. ఈరోజు టిఫిన్ వచ్చేసేసి లెమన్ అయితే ఉంది ఇంట్లో అయితే. ఇంకా వీటితో అయితే పులిహోర అయితే చేస్తానన్నమాట. ఈరోజు టిఫిన్ కింద ఈరోజు మా ఇంట్లో వచ్చేసి ఇంకా పులిహోర రైస్ అయితే పెట్టేశాను. అంటే ఆఫ్టర్నూన్ లంచ్కి ఇంకా పులిహోరకి అయితే పెట్టేశాను అనమాట రైస్. ఇది వచ్చేసి మిల్లెట్స్ రవ్వ అండి. నేను ఈ రవ్వ అయితే ఎందుకు నానబెట్టానో తర్వాత వీడియోలో అయితే చూద్దురనమాట. నేనైతే కొంచెం ఒక పావు కేజీకి అయితే రవ్వ అయితే నానబెట్టేసుకున్నాను, మిల్లెట్స్ రవ్వ. ఈ రవ్వతో ఉప్మా అయితే చేసుకోవచ్చు. అయితే ఈరోజు ఉప్మా కాదండి, నేను ఈ రవ్వతో అయితే ఒక రెసిపీ అయితే చేస్తాను. వీడియో చివరికి అయితే చూడండి. అయితే మార్నింగ్ లేవగానే 2 సార్లు అయితే కడిగేసేసుకుని ఈ రవ్వ అయితే నానబెట్టేసుకున్నాను. ఇక తర్వాత వచ్చేసేసి చామదుంపలు అయితే కూర అయితే వండుదాం అనుకుంటున్నాను అండి. మొన్న కూరగాయలు తెచ్చినప్పుడు లాస్ట్గా అయితే మిగిలి ఇక చామదుంపలే అండి. ఇలాంటి దుంపలు అంటే ఆలు ఇంకా చామదుంపలు ఇలాంటివి అయితే కూరగాయలన్నీ అయిపోయినా సరే ఇవైతే లాస్ట్లో వండుకోవటానికి నిల్వ అయితే ఉంటాయి కదా, అందుకని చెప్పేసి నేను చామదుంపలు ఇంకా అలాంటివి అయితే తీసుకుంటాను. ఎక్కువ నిల్వ ఉండేవి. ముందు ముందు అయిపోయాయి అయితే ముందుగానే వండుకుంటాం కదా ఇక ఎట్టయినా సరే. ఇక చామదుంప పులుసులోకి ముద్దపప్పు అని చెప్పేసి పప్పు కడిగి పెట్టేశాను. ఇంకా గిన్నెలు అయితే షింక్లో నా కోసం అయితే ఎదురు చూస్తూ ఉన్నాయి, మార్నింగ్ టైం కదా. ఇక నైట్ అయితే పడుకునేపాటికి లేట్ అయిపోతుంది. ఇంకా గిన్నెలు ఇంకా స్టవ్ అవన్నీ అయితే నైట్ టైం అయితే చేయలేకపోతున్నాను అనమాట. ఇక అందుకని అలా వదిలేసేస్తున్నాను. ఇక మార్నింగ్ ఎర్లీగా లేసేసి ఆ పని అయితే చేస్తున్నాను. ఇక్కడైతే ఇక పండుకి జ్యూస్ అయితే చేస్తాను, బీట్రూట్ జ్యూస్ అయితే. బ్లడ్ కొంచెం తక్కువ ఉన్న వాళ్ళకైతే బీట్రూట్ జ్యూస్ అనేది మంచిగా ఉపయోగపడుద్ది. అదేవిధంగా క్యారెట్ కూడా వేసుకోవచ్చు. కొంతమంది అయితే ఏబీసీ జ్యూస్ అని చెప్పేసి యాపిల్ ఇంకా బీట్రూటు ఇంకా క్యారెట్ మూడు అయితే వేసేసేసి ఎర్లీ మార్నింగే ఇంకా తాగుతారనమాట టిఫిన్ కన్నా ముందు. అది కూడా మంచిదేను. ఇక్కడ వచ్చేసి పులిహోర అయితే రెడీ అయిపోయింది. ఇక్కడ వచ్చేసి కాఫీ అయితే కలుపుదామని చెప్పేసి డికాషన్ అయితే పెట్టానమాట. టీ అయితే పొద్దున్నే మార్నింగే ఇక టీ అయితే తాగేసి పనులు అయితే స్టార్ట్ చేస్తాను కదా. ఇక టిఫిన్ అయితే అయిపోయిన తర్వాత ఇంకా కాఫీ అయితే కలిపిన తర్వాత ఇంకా చామదుంప పులుసుకని చెప్పేసి ఉల్లిపాయలు అయితే తాలింపు అయితే వేసాను. తాలింపు అయితే వేసిన తర్వాత ఉల్లిపాయలు అయితే నేను కట్ చేసేసి వేసాను అనమాట. కొంచెం ఉప్పు అయితే వేసామంటే మగ్గుతాయి. చామదుంప పులుసుకి నేను ఉల్లిపాయలు అయితే ఎక్కువే వాడతాను. ఇక దానితోటి పొట్లకాయ కర్రీ కూడా వండుతున్నాను ఈరోజు అయితే.
ఇక పొట్లకాయ కూర అనేది ఇక మేమైతే తినము, చెప్పాను కదండి. ఇక నాకైతే ఆ కూర అనేది ఇప్పుడు కూడా చూడను అనమాట, అంత ఇష్టం ఉండదు. మొదట్లో తినేదాన్ని కానీ ఇక రాను రాను పొట్లకాయ అనేది మానేశాను. అలాగే పండు కూడా తినడనమాట. కొంచెం ఎట్టైనా స్మెల్ వచ్చిద్ది పొట్లకాయ అనేది, ఇంకా వాసనకి ఏమో కానీ తినబుద్ధి కాదు. కానీ తినేవాళ్ళు తింటారు కదా. మా ఇంట్లో అయితే మా అత్తగారు, మా మామగారు, ఇంకా మా వారైతే ముగ్గురు కూడా తింటారు ఇష్టంగానే. ఇంకా వాళ్ళ కోసం అని చెప్పేసి కూర అయితే వండుతున్నాను. ఉప్పులో అయితే పిసకాలండి ఈ పొట్లకాయ అనేది. పిసికిన తర్వాత తాలింపులో వేసేసి కొంచెం లైట్గా ఉప్పు వేయాలి, ఎందుకంటే ఆల్రెడీ ఉప్పులో పిసుకుతాం కాబట్టి ఉప్పు అనేది ఎక్కువ పట్టదు కూరలో వచ్చేసి. ఇంకా కొంచెం ఉప్పు అయితే వేసామంటే మూత పెడితే చక్కగా మగ్గుతుంది. చామదుంప పులుసుకి ఉల్లిపాయ కూడా ఫ్రై అయింది. ఫ్రై అయిన తర్వాతే కొంచెం కారం అయితే వేసుకోవాలి. పులుసు కూడా స్పైసీగా అయితే బాగోదండి, ఇంకా అందుకని చెప్పేసి కారం కొంచెం తగ్గించేసాను. ముందుగానే ఉడికించి పీల్ తీసి పెట్టుకున్న చామదుంపలు అయితే ఇలా ఉన్నాయి. చామదుంపల పులుసుకి ఇలా చిన్నగా ఉంటేనే బాగుంటాయండి చామదుంపలు. మనం పెద్ద సైజు తీసుకున్న అవి మళ్ళీ ముక్కలాగా కట్ చేయాలి. ఇలా చిన్నగా తీసుకున్నామంటే మనకి గుడ్లు గుడ్లుగా చక్కగా బాగుంటుంది అనమాట. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఇలా ఉడకపెట్టి పీల్ తీసిన చామదుంపలు అయితే ఆ ఉల్లిపాయలు ఫ్రై అయినాయి కదా, దాంట్లో అయితే వేసేసుకొని ఒక్కసారి కలిపేసుకోవాలి. కలిపిన తర్వాత ఒక్క 2 నిమిషాలు అయితే మూత పెట్టేసేసి మగ్గనివ్వాలి. అలా మగ్గటం వల్ల మనకి ఆ దుంపకు అనేది ఉప్పు కారం పట్టిద్ది. తర్వాత పులుపు అయితే వేసుకోవాలన్నమాట. చింతపండు పులుసు అయితే నేను తీసుకొని సపరేట్గా ఇంకా అదైతే వేస్తున్నాను. నేనైతే ఈ విధంగా అయితే చామదుంపల పులుసు అయితే చేస్తాను అనమాట. దగ్గరగా మనకి చిక్కగా వచ్చే వరకు కూడా మనం ఉడికించుకోవాలి. అప్పుడు పులుసు అయితే మంచి టేస్ట్గా అయితే ఉంటుంది. ఇక్కడ వచ్చేసి పొట్లకాయ కూడా దగ్గర పడుతుంది అనమాట, మగ్గుతుంది. ఇక వంట అయితే చేస్తున్నాను కదా, మా అత్తగారు వచ్చేసి ఇక్కడ బెల్లం అయితే తురుముతున్నారు. రవ్వ అయితే నానబెట్టాం కదా, ఇంకా బెల్లం అయితే తురుముతున్నారు. నేనైతే ఇంకా అరిటాకు అయితే తీసుకొచ్చాను అనమాట. ఇప్పుడు తాటి రొట్టె అయితే వేద్దామని చెప్పేసి అరిటాకు అయితే తీసుకున్నాను. ఇదిగోండి, ఇంత పెద్ద ఆకు అయితే తీసుకొచ్చాను అనమాట. తాటి రొట్టె ఇంకా మిగతాది భోజనం అయితే చేయొచ్చు కదా అని చెప్పేసి ఆకు అయితే తీసుకొచ్చి పక్కన అయితే పెట్టాను అనమాట. ఇక్కడ వచ్చేసి బెల్లం అయితే తురుముతున్నారనమాట. నేనైతే ముందుగానే తీసి పెట్టుకున్నాను అండి. తాటి పండు గుజ్జు అయితే తీసి పెట్టుకున్నాను. ఇదైతే మనం ఎక్కువ రోజులు నిల్వ ఉండాలంటే ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకోవచ్చు అనమాట. పెట్టుకున్నామంటే మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు కొంచెం కొంచెంగా వాడుకోవచ్చు. ఒక 10 కాయలు దొరికితే బాగుండేది. నేనైతే 2 కాయలతో అయితే గుజ్జు అయితే తీసుకుని ఆ డబ్బాలో అయితే స్టోర్ చేసుకున్నాను. కానీ ఫ్రిడ్జ్లో డీపర్లో అయితే పెట్టుకోవాలి. ఇప్పుడైతే తాటి రొట్టె అయితే మా అత్తగారు అయితే వేస్తున్నారు.
ఈ రొట్టె అనేది చాలా బాగుంటుందండి. మీరు కూడా ఎవరన్నా తిని ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. బెల్లం అయితే తగినంత కలుపుకోవాలి. మా చిన్నప్పుడు అయితే మా అమ్మ పొలం వెళ్ళినప్పుడు తాటిపండు అవి తెచ్చేదనమాట. ఇక మేమైతే కాల్చుకొని తినేవాళ్ళము. కొంతమంది ఉడకపెట్టుకునే వాళ్ళు, మేమైతే కట్టెల పొయ్యి మీద అయితే కాల్చేవాళ్ళము. కట్టెల పొయ్యి మీద కాలిస్తే ఆ టేస్టే వేరండి. కానీ దూరంగా ఉండి తినాలంట, దగ్గర ఇంట్లో అయితే తినిచ్చేవాళ్ళు కాదు. అప్పుడు నవారు మంచాలు అవి ఉండే కదా, నులక మంచాలు. ఇక నల్లులు అయితే పడతాయి అని చెప్పేసి ఇంటికి దూరంగా కూర్చొని తినమనేవాళ్ళు మా అమ్మ వాళ్ళు అయితే ఇదివరకు. అట్లా దూరంగా కూర్చొని తినేవాళ్ళం. కానీ టేస్ట్ మటుకి సూపర్ ఉంటుంది. ఈ తాటిపండు అనేది సీజన్ వారీగా వచ్చిద్ది. మళ్ళీ ఇప్పుడు దొరికితే మళ్ళీ సంవత్సరానికే తింటాం అనమాట. ఇక అందుకని చెప్పేసి ఎక్కువ ఎక్కువ దొరికితే మటుకి ఇట్లా మనం గుజ్జు అయితే తీసుకుని ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేసుకోవచ్చు. ఈ తాటి గుజ్జుతో మనం చేసిన పిండి వంట ఏదైనా సరే వేడిగా అయితే తినకూడదు. తాటి బూరెలు, తాటి గారెలు కూడా వేసుకుంటారు. అలాగే గుంట పొంగనాలు కూడా వేసుకుంటారు. బూరెలు అయితే చాలా బాగుంటాయి. ఇప్పుడైతే మేము రొట్టె అయితే వేస్తున్నాము. ఈ తాటి రొట్టె అనేది బియ్యం నూకతో వేసుకుంటారనమాట. అయితే నేను బియ్యం నూక బదులు మిల్లెట్స్ రవ్వ అయితే ఉంది ఇంట్లో, ఆ రవ్వతో అయితే వేస్తున్నాము. ఈ తాటిపండుతో చేసిన ఏ వంటకమైనా సరే వేడిగా అయితే అస్సలు తినకూడదనమాట. వేడిగా తిన్నామా మనకి చేదు అనేది తగిలిద్ది, చేదుగా ఉన్నట్టుంటుంది. మనం ఒక పూట ముందే వేసుకొని చల్లారిన తర్వాత టేస్ట్ అయితే చేయాలి. అప్పుడే మనకి ఆ టేస్ట్ అనేది వచ్చిద్ది. వేడి మీద తింటే కొంచెం చేదుగా అయితే ఉంటుంది, వగరగా చేదుగా ఉన్నట్టుంటుంది. కానీ చల్లారాక తింటే మటుకి మంచిగా టేస్ట్గా అయితే ఉంటుంది. ఇక్కడైతే మా అత్తగారు అయితే ఈ వంట అయితే చేస్తున్నారనమాట. ఎట్లా చేయాలని చెప్తా ఉన్నారు. మూకిట్లో అయితే ఆయిల్ అయితే వేసేసేసి ఇలా చేత్తో అయితే పామారు. ఇట్లా చేసిన తర్వాత తెచ్చిన అరిటాకు ఉంది కదండి, అదైతే హాఫ్ కట్ చేసేసేసి ఇట్లా మనం బాండీలు అయితే వేసుకొని పైన నూనె అయితే వేసారనమాట. అట్లా వేసిన తర్వాత అరిటాకు మొత్తము ఆ నూనె అంటే వరకు కూడా రాయాలి. ఇక రాసిన తర్వాత మనం ముందుగా కలిపి పెట్టేసుకున్న పిండి అయితే వేసుకోవాలన్నమాట. రవ్వతో ఇంకా తాటి పేసంతో అయితే మనం తయారు చేసాం కదా, అదైతే వేసేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత ఒక గరిటి ఆయిల్ అయితే అప్లై చేయాలండి. ఈ ఆకు మీద వేయటం వల్ల మనకి మంచిది, హెల్త్ పరంగా కూడా. ఇది వచ్చేసి అరిటాకు కాబట్టి ఆ ఫ్లేవర్ కూడా వచ్చిద్ది ఆ రొట్టికి అనేది. అది కాకుండా చక్కగా మగ్గుతుంది కూడా, హెల్త్ పరంగా చాలా మంచిది. ఆ రొట్టె అనేది కవర్ అయ్యే వరకు అరిటాకులు అయితే వేసుకొని కవర్ చేయాలన్నమాట. ఇలా కవర్ చేసిన తర్వాత దాని మీద మూత అయితే పెట్టుకోవాలి. కానీ హైలో మట్టి పెట్టకూడదు, మీడియం ఫ్లేమ్లో కానీ సిమ్లో కానీ ఎక్కువ టైం పట్టిద్దండి మనము. ఇక నేనైతే సిమ్లో పెట్టేసి స్టవ్ 15 నుంచి 20 నిమిషాల వరకు కూడా అలా వదిలేసానమాట. చక్కగా మగ్గుతుంది.
ఇట్లా మనం మూత తీసి ఒకసారి చెక్ చేసామంటే చక్కగా ఉడికే తెలిసిద్ది అనమాట. చూడండి, ఇట్లా అయితే తీసి చూశాను, పై వరుస అయితే చక్కగా మగ్గింది. తర్వాత చిన్న చిన్న హోల్స్ అయితే పెట్టుకున్న తర్వాత ఆయిల్ ఆ హోల్స్లో అయితే వేసుకుంటే చక్కగా మనకి ఇంకా బాగా కాలిద్ది. ఈ రొట్టె అనేది చాలా బాగా వచ్చిందండి. ఆయిల్ అయితే చిన్న చిన్న గుంటలు అయితే చేసాం కదా, వాటిల్లో అయితే కొంచెం కొంచెం వేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత మళ్ళీ అరిటాకులతో కవర్ చేసి ఒక 5 నిమిషాలు అయితే మగ్గనివ్వాలి. చూడండి, ఇట్లా అయితే మళ్ళీ వేసేసుకొని ఒక 5 నిమిషాలు మగ్గనివ్వాలన్నమాట. పాతకాలం వంట అండి ఇదైతే మటుకి. ఇప్పటి జనరేషన్ పిల్లలకైతే అస్సలు తెలియదు అనమాట ఈ వంట. ఈ రుచులు అనేది మన పిల్లలకు కూడా టేస్ట్ చేయించాలి. ఇదివరకు ఇట్లా తినేవాళ్ళని వాళ్ళకి కూడా తెలియాలి కదా. ఇక ఇట్లాగైతే మేము రొట్టె అయితే వేసేసుకున్నాము. ఈ విధంగా అయితే తాటి రొట్టె అయితే రెడీ అయిపోయింది. మీరైతే ఎలా వేస్తారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇదే అండి వాళ్ళకి వీడియో అయితే. బాయ్ అండి.